సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ బ్యాక్వర్డ్నెస్ అనేది కులంలో లేదు, మనలోనే ఉంది, మన ఆలోచనలోనే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనుషులు, మళ్ళీ కులం ఆపాదించబడుతుంది మనుషులుగా పుట్టిన తర్వాతే. ఇప్పుడు ఎవరు గట్టిగా అరిస్తే raising voice will not solve the problem. గట్టిగా అరుస్తనే సమస్యలు పరిష్కారం కావు. బేసిక్గా మీరు పోరాడాలని ఒక ఆలోచనతో ఒక అజెండాతో ఇక్కడ కూర్చున్నారు. నేను నా వరకు నేను చెప్తాను, నేను ఎప్పుడు నా కాలేజీలో కానీ నా ఎడ్యుకేషన్ కానీ I have never availed the reservations. నాకు ఎప్పుడు నేను రిజర్వేషన్ తీసుకోవాలి. కాకపోతే ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాత ఈ బాధ, కష్టం, నొప్పి, హ్యూమిలియేషన్, వేరే వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ అనేది మనం ఒకటి ఎదగాలనుకుంటే వచ్చే పనులు అనేటువంటి బాధలు, ఇవన్నీ కలిసి సిస్టమ్ మీద నాకు కూడా ఒక సింపతి అండ్ కన్సర్న్ అయితే ఉండింది. అంటే వెనుకబాటుతనంలో వెనుకబడిన కులాల్లో పుడితేనో ఎస్సీ ఎస్టీలో పుడితేనో ఇంత అణచివేత ఉంటుందా? అణచివేత అనేది మీరు మీరు కూడా ఒకటి చేసుకోవాలి. ఒక విప్లవం ఉంటుంది, ఇంకొకటి తీవ్రవాదం ఉంటుంది. ఇది మానవాళి నైజం. ఇది దీనికి అతీతంగా మీరు ఆలోచన చేయాలా, పని చేయాలనే ఆలోచన ఉంటే you will never raise your voice. ఈ రకంగా వితండవాదం లేదు ప్రాక్టికల్ పరంగా. అసలు ఎట్లా తయారవుతున్నాం మనం వెనుకబాటుతనం అనేది ఆలోచన చేయండి మూలాలు. Give your best of the education. మీరు చదివియండి, పిల్లలు చదివించండి. పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద మీకు స్తోమత ఉన్న వరకు చాలా ఆర్గనైజేషన్స్ వచ్చినాయి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఉంది, బ్రహ్మకుమారీస్ ఉంది, ఈవెన్ సద్గురుస్ ఉంది. వీళ్ళు ఎంతమంది చూసారో నాకైతే తెలియదు. చూసింటే అసలు ఈ వాగ్దాటిలోనే మార్పు వస్తుంది. వెనుకబాటుతనం అనేది భగవంతుడు మనం అడిగితే ఇచ్చిండేది కాదు, మనం కోరుకుంటే ఇచ్చిండేది కూడా కాదు, మనకు ఆపాదించబడింది. ఈ కులమని ఏ కులం కూడా ఎవరు ఆప్ తల్లిదండ్రులు కానీ కులాన్ని కానీ ఎవరు ఆఫ్ చేసుకోలేరు, తోడబుట్టిన వాళ్ళని ఆఫ్ చేసుకోలేరు. కానీ మన జీవితాన్ని మనం ఆఫ్ చేసుకోకూడదు. ఆ పార్టీ టికెట్ ఇలా, ఈ పార్టీ టికెట్ ఇలా, టికెట్ల కోసం కూర్చునేదంటే నేను వచ్చేవాడిని కాదు ఇక్కడికి. రాజకీయ పార్టీలకి అనివార్యమైనటువంటి పరిస్థితి. జనాభా దామాషా ప్రకారం యాభై శాతం ఉన్నటువంటి బీసీలకు యాభై శాతం సీట్లు ఇవ్వడానికి కూడా ఫ్యూడలిస్ట్ పార్టీలు కూడా, ఏవైతే అధికార దర్పంతో ఉండేటువంటి పార్టీలు, అధికారం కోసం నిల ఉన్నటువంటి పార్టీలు కూడా సిద్ధంగా ఉంటాయి. ఎందుకంటే ఓటింగ్ ప్యాటర్న్ అనుకూలంగా ఉంటుంది. కానీ మన దగ్గర కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉండాలి. కులం ఒకటి చూపించుకొని ఓట్లు అడిగితే కులం ఓట్లు రావు, కేపబిలిటీస్ వస్తాయి. మీకు సింపుల్ చెప్తా, కులాల ప్రాతిపదికగా నేను మాట్లాడదలుచుకోలేదు.
తెలుగుదేశము వైసీపీ మాట్లాడదాం. మాకు ఎప్పుడు గోవిందన్న ఇప్పుడు ఇట్లే మాట్లాడతారు కానీ మాకు అగ్రజుడే. ఎప్పుడు వెనక నుండి ఆయన మాట్లాడేది వితండవాదం అని నేను ఎప్పుడు డిఫర్ అయినా కూడా మనసులో గౌరవం ఉంది. ఎప్పుడో ఒకరు అరుస్తున్నారు మన కోసం, మన కోసం అరుస్తున్నారు. ఈ ఈ రాష్ట్రంలో రెండు కులాల మధ్యన, రెండు కుటుంబాల మధ్యన రాజకీయం ఉంది. ఇది వాస్తవమా కదా? మీరు అందరు చెప్పండి. ఒకటేమో రెడ్ల పార్టీ, ఇంకోటి కమ్మల పార్టీ. మనం ఏమైనా పార్టీ పెట్టగలమా? ఒక అతను న్యూస్ పేపర్ కొడితేనే జైలు పంపించినారు. అంటే వాళ్ళు తెలుసు కులం అనేది కూడా ఒక ఆస్తి, గుర్తుపెట్టుకోండి. స్ట్రైట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ హిపోక్రసీ పోకుండా ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు అంతర్మదనం చేసుకోండి. మీరే కమ్మలలోనో మనమే కమ్మలలోనో రెడ్లలో పుట్టింటే మనమైనా ఆ రకంగానే ఆలోచన చేస్తామా, దానికి భిన్నంగా ఈ రకంగా ఆలోచన చేస్తామా? మీరు నిజాయితీ చెప్పండి. దీంట్లో ఎంతమందికి నిజాయితీ గుండెల మీద చేసు చేసుకొని చెప్పండి. ఇడిసిస్తారా మీరు? నిజాయితీ చెప్పండి, హిపోక్రసీ వద్దు. నేనైతే ఇడిసిస్తా, ఇడిసిను.
ఎవరైనా.
ఎవరు ఏరు కదా. మరి వాళ్ళని తిట్టే కంటే మనం బతికే నేర్చుకుందాం. మనకంటే బెటర్గా ఎక్కడ ఆలోచన చేస్తున్నారో మూలాలు లేకపోండి. They think better than us. వాళ్ళకు దానికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏమంటే, ఏదైతే మానవాళి బతుకుతుందో ఈ వ్యవస్థలో కొన్ని వ్యవస్థల్లో వాళ్ళకి పట్టుంది, మనకంటే బెటర్ థింక్ చేయగలుగుతున్నారు. క్రైసిస్ వచ్చినప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్లో వాళ్ళకి they have all the infrastructure. Judiciary దగ్గర నుంచి మొదలు పెడితే, మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే, పొలిటికల్ పార్టీస్ వరకు మొదలు పెడితే, ఫినాన్స్ వరకు, అగ్రికల్చర్ వరకు they have all their grip with the systems. ఈ సిస్టంలో వాళ్ళ దగ్గర ఉండేది మనం లాక్కోవడం అంటే తీవ్రవాదం, మనకు ఉద్యమం అనుకుంటారు, కానీ అది తప్పు. Over a period of time ప్రపంచంలో వచ్చినటువంటి మార్పులు చాలా ఉంటాయి, ప్ర గ్లోబల్ ఎకానమీలో వచ్చినటువంటి మార్పులు చాలా ఉంటాయి. చాలామంది అక్కడ అప్డేట్ కాలేకుండా ఇక్కడ కేకలేస్తారు. Nowadays knowledge economy is the product. ఇంతకుముందు అయితే మాకు బండవాళం ఎవడు ఇచ్చేవాడు, మాకు బండవాళం ఉండాలి కదా వ్యాపారం చేయాలంటే. ఇప్పుడు అది కాదు. నవ్వే డేస్ చదువుకున్నటువంటి వాళ్ళకి if you think innovatively, భిన్నంగా ఆలోచన చేసి మనుషులకు అవసరమైనటువంటి పరిస్థితుల రీత్యా ఏదైనా ఒక డెవలప్ చేసుకొని ఒక ప్రోడక్ట్ డెవలప్ చేయగలిగితే మార్కెటింగ్ అనేది విస్తృతమైనటువంటి స్థాయిలోకి, భిన్నమైనటువంటి స్థాయిలోకి, ప్రయోగాత్మకమైనటువంటి స్థాయిలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాడు అయినాడు. ప్రధానమంత్రి అయిన తర్వాత బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాడు అని మనం అంటున్నాం. ఇది వాస్తవమా కదా? అంతే కదా. ఎక్కడైనా కూడా ఒక మనిషి ఒక స్థాయికి పోయిన తర్వాత ఆ కులం ఓన్ చేసుకోవాలి. కులాన్ని చూపించి రాజకీయాలు చేయాలనుకునేవాడు ఎప్పుడు కూడా పైకి రాడు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను అనేటి మీకు నొప్పించచ్చు, మీకు నొప్పి కలగచ్చు, కానీ దీంట్లో ఉన్న పెయిన్స్ సాక్రిఫైస్ చేస్తే కానీ సస్టైన్ అవ్వడు. త్యాగాలకు సిద్ధమై మీరు జీవితం గడపగలిగితేనే ఉన్నత శిఖరాలకు అధిరోహించగలుగుతారు ఈ వ్యవస్థలో బ్యాక్వర్డ్ కమ్యూనిటీగా, షెడ్యూల్ క్యాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్ కానీ. అంటిల్ అదర్వైజ్ మీరు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్ట పెట్టాలా, మాట్లాడాలా, హెల్తీ డిబేట్ జరగాల. చంద్రబాబు నాయుడు తిడితే ఏమొస్తుందన్నా పోయిందన్నా? జగన్మోహన్ రెడ్డి నువ్వు నేను తిట్టుకుంటే ఏమొస్తుంది? ఇది మన బతుకు, మన బిడ్డల బతుకు. వాళ్ళు పడతా అంటే బాధలు తెలుసు మనకి. రేపు పొద్దున మన బిడ్డలు ఈ క్షేత్రంలోకి వచ్చినా నువ్వు నేను పడేటువంటి బాధ పడకూడదు. ఎందుకని ఓపిక మనం? చెప్పండి, మీరు చెప్పండి. నీకు లేవా పెయిన్స్? నాకు లేవా? నువ్వు ఉద్యోగాన్ని రిజైన్ చేసి నువ్వు ఎన్ని పెయిన్స్ పడింటావు? నీ ఓట్లు వేసిరా? ఎందుకు రాలేదు బీసీస్ నీకు? నేను చూడంగా గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నరకం చూస్తాను. ఇరవై నాలుగు కింద వస్తారు. We are not constructing. మంచి తరుణం, మంచి అవకాశం పోయింది, మీరు ఆలోచన చేయడం లేదు. నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ చేయాలనే ఆలోచనతో ముందుకు మీ పిల్లల్ని గ్రూమ్ చేయండి ఫస్ట్. మీరే గ్రూమ్ కాలే, మీ పిల్లల్ని ఎక్కడ గ్రూమ్ చేస్తారు? ఇప్పుడుండే యాభై అరవై మంది చూస్తే we are not thinking innovative, భిన్నంగా ఆలోచన చేయలేకపోతాం. ఎంతసేపు వాడిని తిట్టడము వీడిని తిట్టడము, మన జీవితం గురించి ఎందుకే మన భావదారిద్ర్యం? యాచిస్తే వస్తాయా? యాచిస్తే వస్తాయా టికెట్లు? పార్టీలకు కంపల్షన్ ఉంది, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ని అకామిడేట్ చేయాలని. ఇప్పుడు నేను మీకు నిజాయితీగా చెప్తాను, మా సార్ నేను మాట్లాడినట్టు మా సార్ గురించే చెప్తాను. రిపీటెడ్గా కురుబ కానీ బోయ కానీ కంపల్సరీగా అకామిడేట్ చేయాలని చూస్తున్నాడు. పుట్టపర్తిలో వడ్డెర్లకి ఇవ్వాలని ఆయన ప్రయత్నం చేస్తాడు, దొరకడం లే. ఏం చేయమంటారు చెప్పండి మీరు? హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉంది కొంచెం బాగా అయ్యవార్లు ఉన్నారు ఇక్కడ చాలామంది. వంద మీటర్లు పది రూపాయలు నింపుతారు. నువ్వు ఒక ఇంటర్ కాలేజ్ స్పోర్ట్స్ మీట్కి పోతావు, అథ్లెట్ మీట్కి పోతావు, you pick up the talent. ఆ వంద మీటర్లు ఎంత టైంలో వీడు పరిగెత్తగలుగుతాడని ఒక టాలెంట్ పికప్ చేస్తావు నీకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. ఓవరాల్గా జిల్లా స్థాయిలో వీడు వంద మీటర్లో ఆడ పది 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 సెకండ్లో పదహైదు సెకండ్లో పరిగెత్తేవాడు ఉన్నంతసేపు నీకు ఇరవై ఒక మీటర్లు ఇరవై నిమిషాల్లో పరిగెత్తేవాడే దొరుకుతా అంటే are you doing to compete? మీరు పోటీలేక పోతారా? నిజాయితీగా చెప్పండి. ఎందుకు ఇంత హిపోక్రసీ మనకు? వెనుకబాటుతనము మనకు భగవంతుడు ఇచ్చిండేది కులం. ఆలోచనలో ఎందుకే ఇంత వెనుకబాటుతనము? భిన్నంగా ఆలోచన చేయండి. బతుకు పోరాటంలో వాళ్ళకు తగ్గకుండా పోరాడండి. ఆలోచనలో కూడా మనం మనం కూర్చొని అరుచుకొని ఏదో నేను గొప్ప నేను గొప్ప నేను బ్రహ్మాండం, ఎవడు గొప్ప కాదు, ఎవడు తక్కువ కాదు. మనం we are all equal. అందరికీ ఉన్నటువంటి సమస్యలే. Maybe it differs from person to person. ఆయన ఒక ఎంపీపీగా ఆడున్నాడు ఒక ఆయన, ఆయన ఎంపీపీగా దింపేయాలని చెప్తే మొండికి పట్టి సొంత పార్టీ ఎంపీటీసీలకు మూడు లక్షల డబ్బులు ఇచ్చుకొని పెట్టుకున్నాం. ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాడు ఉండేది ఒక వడ్డీ ఆయన ఉన్నాడని. మేము ఇవి చెప్పుకుంటే ఏమనుకుంటున్నారంటే వడ్డెర్లకు ప్రాధాన్యత ఇచ్చిన ఇచ్చినారని చెప్పుకునే షో ఆఫ్ కోసం చెప్తున్నారు అనుకుంటున్నారు. బట్ ఆ రోజు కూడా మా కన్సర్న్ ఒకటే, ఉండేది ఒక వడ్డెరు ఉన్నాడు, ఆ కమ్యూనిటీ మొత్తం అతను కట్టెత్తుకుని నిలబడుతుంది. ఈ కమ్యూనిటీకి ఉన్న పొజిషన్ కూడా పోతే ఎటరా అంటే ఆ రోజు.
డబ్బు కాపాడింది ఆయన.
డబ్బు కాదు.
ఆ డబ్బు నేను పెట్టగలిగినా కాబట్టి ఆయన కాపాడగలిగినారు, లేకపోతే అది కూడా ఉండదు. ఆయన ఆయనే పెట్టమంటే పెట్టలేడు ఆయన. ఒక ఎంపీటీసీ మూడు లక్షలు, ఇంకొక ఎంపీటీసీ ఒక రెండున్నర లక్ష ఎందుకు పెట్టాలి ఆయన? ఏం సంపాదిస్తాడు ఆయన? ఆరేడు లక్షలు ఏం సంపాదిస్తాడు? ఏం ఎక్కడి నుంచి సంపాదిస్తాడు? ఇవన్నీ సిస్టంలో ఉన్నటువంటి lapses. Overnight we cannot expect the results, we cannot expect the changes. Over a period of time మన థాట్ ప్రాసెస్లో, ఆలోచనలో మార్పులు వచ్చి మన జీవన విధానంలో మార్పులు మనం తెచ్చుకోవాలని ఒక కంపల్షన్ క్రియేట్ చేసుకొని మన బిడ్డలు కూడా మన మాదిరి బతకూడదనే తపనతో మనం బతికితే మాత్రమే మార్పు వస్తుందని చెప్తాను. ఏదైనా గోవిందన్న, ఎప్పుడైనా మీరు మాకందరికి కూడా ఆదర్శప్రాయుడు. మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏమంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కోసం అంతో ఇంతో మీరు పనిచేసినారు. మీ దగ్గర ఉన్నటువంటి మిస్టేక్ ఏమంటే తకా అని గొంతు రైజ్ చేసుకుని ఎవరో ఒకరిని తిట్టేసి వెళ్ళిపోతారు. మనం ఇంకోరిని తిట్టేదాని ద్వారా మన సమస్యలు పరిష్కారం కావు. ఇది కన్స్ట్రక్టివ్ తీసుకోండి, మిమ్మల్ని కించపరచడం కాదు. మాకందరు కూడా పెద్దోళ్ళు మీరు, మాకు మనస్ఫూర్తిగా గౌరవం ఉంది మీ అంటే. మీరు చేసే ప్రతి దాంట్లో కూడా మాకు హృదయపూర్వకంగానే వస్తాం మేము. ఈరోజు కూడా ఇక్కడికి వచ్చింది నాకు ఇంకా పనులు ఉన్నాయి, నేను తోసుకొని వచ్చిన. ఎందుకంటే ఏదో వాళ్ళు పెట్టుకున్నారు, మేము పోతే it makes difference. అరే వాళ్ళు పది మంది పోయినారా సరే అని ఒక గుర్తింపు వస్తుంది. ఈ గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత భగవంతుడు నాకు ఇచ్చిన కుల ప్రాతిపదికన నేను చెయ్యాలా, నా కనీస బాధ్యత అది. ఎలక్షన్స్ కోసమైతే ఈ మీటింగ్ వేస్ట్, గ్యారంటీ చెప్తాను, మీరు తిప్పుకోండి, that's it. Election కోసము ఓట్లు అడుక్కునే కోసమని ఆయన అనేదిరా, ఏం ఓట్లు వేపిస్తారు బయట పని చేస్తారు మీరందరూ కూడా. మీరందరూ కూడా నేను చాలామందిని చూసిన, ప్రేమతో వస్తుంటారు నా దగ్గరికి. మా వాడు ఒకడు ఉన్నాడు, నీకు బాగుండాలని వచ్చినారు. ఇక్కడ నైంటీ పర్సెంట్ వస్తారు నా దగ్గరికి. ఈ నైంటీ పర్సెంట్ ఎప్పుడు కూడా మావాడు ఒకడు బాగుండాలా, వాడు బాగున్నాడు, వానికి చెయ్యిర్లా అనే ఆలోచనతోనే వచ్చినారు. ఎప్పుడు ఎవరు కూడా ఆశించి రాలే. ఇది వాస్తవమా కాదా మీ మనసులో తెలుసు. ఇది నేను ఫీల్ అవుతాను, మేము ఎక్స్పీరియన్స్ చేసినాం. That is the gratitude what I have towards this community. మాకున్నటువంటి కృతజ్ఞతాభావం. అరే మనుషులకి ఇంత ప్రేమ ఉంది, వీళ్ళలో ఇంత కసి ఉంది, మేము ఉండాలనే ఆలోచన ఉంది. మేము కూడా వస్తే it's a piece of appreciation. మేము వస్తే మిమ్మల్ని గుర్తించినట్లు, మిమ్మల్ని గౌరవించినట్లు అనుకుని మేము ఇక్కడికి వచ్చినాం. కానీ మా పార్టీ అజెండానో లేదు మా నాయకుని కోటేయమనో నా కోటేయమనో అయితే రాలేదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.